ఏలూరు జిల్లా Nuzvid. నూజివీడులోని శ్రీ గణపతి సచ్చిదానంద దత్తాశ్రమాన్ని అవధూత దత్త పీఠాధిపతి జగద్గురు పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూజివీడులో అత్యంత భక్తితో గణపతి సచ్చిదానంద స్వామి దత్తాశ్రమాన్ని నిర్మించి ముప్పై ఆరు సంవత్సరాలు అయ్యిందన్నారు. ఆలయాన్ని నిర్మించి మూడు పుష్కరాలు దాటిన సందర్భంగా దత్తాశ్రమంలో రాతి ఆలయాన్ని కట్టి శివుడిని మళ్లీ ప్రతిష్ఠించనున్నట్లు గణపతి సచ్చిదానంద స్వామీజీ తెలిపారు. స్వామివారు రాగసాగర అనే హీలింగ్ మ్యూజిక్ కావాలని అడగటంతో సోమవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. రాగసాగర హీలింగ్ మ్యూజిక్ ప్రత్యక్షంగా నాడికి సంబంధించి ఉంటుందని గణపతి సచ్చిదానంద స్వామీజీ తెలిపారు. Nuzvid దత్తాశ్రమంలో స్వామివారు ఆశించినట్లు ఆధ్యాత్మిక చింతన పెంపొందించడానికి పేదలకు అన్నదానాలు, వస్త్రదానాలు చేయటానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈ సందర్భంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ తెలిపారు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ స్వామీజీ పాదుకా ప్రతిష్టలు, నవనాథ క్షేత్రాలు స్థాపించబడ్డాయో అన్ని క్షేత్రాలను సందర్శించడానికి యాభై ఐదు రోజుల పాటు అఖండమైన యాత్ర నిర్వహిస్తున్నామన్నారు.
వందే శంభుం ఉమాపతిం సరగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వరదరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ సందర్భంలో ఈ Nuzvid ఆశ్రమంలో ముప్పై ఆరు సంవత్సరాలు అయింది ఈ స్థాపన. ఈ Nuzvid అత్యంత భక్తితో స్థాపన చేసినటువంటి ఆశ్రమం ఇది. మూడు పుష్కరాలు అన్నట్టుగా శివుణ్ణి మళ్ళీ ప్రతిష్ఠ చేస్తున్నాం. రాతి ఆలయాన్ని కట్టి శివ అనుగ్రహం పొందాలని ప్రపంచానికి శివుడు యొక్క అనంతేశ్వర స్వామి, శివుడి యొక్క పేరు అనంతేశ్వర స్వామి. అటువంటి అనంతేశ్వర స్వామిని ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ప్రతిష్ఠ కూడా అవుతుంది. ఈ మధ్యలో స్వామికి రాగసాగర అనే హీలింగ్ మ్యూజిక్ కూడా కావాలన్నారు. రేపు ఆ కార్యక్రమాన్ని కూడా, రేపేనా ఎల్లుండి ఆ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. మీరందరూ కూడా రాగసార సాగర కార్యక్రమానికి రావచ్చు. హీలింగ్ మ్యూజిక్ అది ప్రత్యక్షంగా నాడితో సంబంధించినటువంటి మ్యూజిక్ అది, దాన్ని చేయబోతున్నారు.
ఇక్కడ ఆశ్రమంలో ఇంకా ఏం చేస్తున్నారంటే ఆధ్యాత్మిక ఇంకా ఎక్కువ పెంచాలా అనే ఒక దృష్టితో స్వామీజీ అనుకుంటున్నారు. ఆధ్యాత్మిక రంగంలో అందరికీ మంచిది కావాలని కొంతమందికి ఎవరికైనా బీదలకి కొన్ని అన్నదానాలు, కొన్ని ఏదో వస్త్రదానాలు కొన్ని సందర్భాల్లో చేస్తూనే ఉంటారు ఆశ్రమం వాళ్ళు. అట్లనే ఇంకా బలంగా చేయండి అని అంటూ కొంచెం జనాన్ని బీదల్ని ఆదుకోండి. పూజ ఎట్లనో బీదల్ని ఆదుకోవటం, అన్నదానం కూడా అట్లనే ముఖ్యమైనటువంటిది నేను వాళ్ళకి చెప్తున్నాను. ఆ చెప్పడానికే ఈ ఒక పెద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని అనుకున్నాం, ఈ యొక్క యాత్రను ప్రారంభం చేసుకున్నాం. ఎక్కడెక్కడ దత్త ప్రతిష్టలు చేశారు, ఎక్కడెక్కడ పాదుకా ప్రతిష్టలు చేశారు, ఎక్కడెక్కడ నవనాథ క్షేత్రాలు స్వామీజీ నుంచి స్థాపించబడ్డాయో ఎనభై నుంచి కూడా ఆ ఒంబైనూర పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ప్రారంభం చేశారు. డెబ్బై ఆరు అని చెప్పచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అని చెప్పచ్చు. డెబ్బై ఆరు నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశానికి అడుగు పెట్టింది. డెబ్బై ఆరులో అడుగు పెట్టాను. కృష్ణానది స్నానం చేసుకుంటూ మధ్యరాత్రిలో ప్రవేశించాను సూర్యోదయం సందర్భంలో. అది నేను మర్చిపోలేను విజయవాడలో. అప్పటి నుంచి కూడా ఈ తెలుగు రెండు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా ఆధ్యాత్మిక నిలయాల్ని ఏర్పరచడం జరిగింది. మీరందరూ కూడా చాలా ప్రచారం చేశారు. మీరంతా కూడా తెలిసిన వాళ్ళు, మీరందరూ కూడా మీరు కూడా ఎక్కువ ఈ ఆశ్రమాన్ని అంటే ఈ ఒక క్షేత్రాన్ని, ఈ అనంతేశ్వర ఆలయాన్ని, దత్తాత్రేయ ఆలయం హనుమంతుడు ప్రధానంగా ఉంటున్నాడు. హనుమాన్ చాలీసా, ఈ మధ్యలోని హనుమాన్ చాలీసా మళ్ళీ ఒక గిన్నీస్ బుక్ ముప్పై మూడు గంటల ముప్పై మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్స్ రాత్రి పగలు చేశారు. మొన్ననే గిన్నీస్ బుక్ తీసుకున్నారు. స్వామీజీ కూడా దాంట్లో పాలు పంచుకున్నారు. అది రెండవది అత్యంత పెద్ద స్టాంపు, అది కూడా గిన్నీస్ బుక్ లో స్థాపన అయింది. ఇప్పుడు ఈ యాత్ర జరుగుతాం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను. ఆధ్యాత్మిక రంగంలో మరి భగవద్గీతను చాలా ఎక్కువ ప్రచారం చేయాలని నిన్ననే కురుక్షేత్రంలో ఎన్ఆర్ ఎన్ఆర్ఐఎస్ అందరూ ఒక వెయ్యి మంది వచ్చారు. అమెరికన్స్ వెయ్యి మంది వచ్చి మూడు రోజుల కార్యక్రమం కలకల కలకల పగలు రాత్రి కార్యక్రమం జరిగింది. అది ఉత్తర దేశంలో ఉండే పేపర్స్ అందరూ, ఉత్తర దేశంలో ఉండే అన్ని టీవీలు కూడా అత్యంత శ్రద్ధతో భక్తితో కవర్ చేశారు. నాకు చాలా సంతోషం. మీడియాకు ధర్మ ప్రచారం చేసేటువంటి ఎప్పటి నుంచో ఆ గుణం ఉంది.